ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ న్యూ ఇయర్ హ్యాపీగా జరుపుకోండి. ఈరోజు నేను ఇంట్లో ఏమేం చేశాను అనేది వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అందరూ న్యూ ఇయర్ అని చెప్పేసి మార్నింగే లేచి ఉంటారు. అందరిలాగే నా ఆలోచన కూడా ఉంటుంది కాబట్టి నేను ఉదయమే 3కి లేచాను. ఎందుకంటే 3కి లేస్తేనే మా ఇంట్లో పనంతా కంప్లీట్ అవుతుంది. లేచి నేను బయట లోపల అంతా చేసే వరకు 5 అయిందనమాట. నేను ఈరోజు కట్టుకోబోయే శారీ ఇదే అనమాట. మీ అందరికీ చూపిస్తున్నాను. కట్టుకున్న తర్వాత ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇది మీషోలో ఉంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. చాలా అంటే చాలా బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చిందనమాట. నేను ఫస్ట్ టైం శారీ కట్టుకోగానే మా ఆయనను అడుగుతూ ఉంటాను, ఈ చీర ఎలా ఉందని చెప్పేసి. ఆయనకు నచ్చింది అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అదంతా అయిపోయిన తర్వాత నేను పూజ సామాను అయితే ముందుగా తోమి పెట్టుకున్నాను. ఎందుకంటే బయట వాతావరణం అనేది చాలా అంటే చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. నాకు ఈ వెదర్ అనేది మార్నింగ్ లేవడం వల్ల పడడం లేదు. అందుకే కొంచెం నా పైన నేను కేర్ తీసుకుంటూనే పని అనేది చేసుకోవాలని ఆలోచనతోని నేను కొంచెం తెల్లవారుజామున అంటే 5:30కి 6కి అలా నేను ముగ్గులు అనేటివి వేసాను అనమాట. ఇంట్లో మొత్తం కంప్లీట్ చేసుకొని ఇలా బయట అయితే వేశాను. నేను ఈ ముగ్గులన్నీ వేసి వచ్చేసరికి నాకు చేతులు అయితే ఇలా వణుకడం స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇక్కడ మా ఇంటి దేవుడి దగ్గర ఇలా ముగ్గులు అయితే వేసేసి కొన్ని వీడియో అయితే షూట్ చేసుకున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, నేను సోషల్ మీడియాలో ఎక్కువగా ఉంటాను కాబట్టి ఖచ్చితంగా వీడియోలు అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది నా ఇష్టంతో స్టార్ట్ చేశాను కాబట్టి ఖచ్చితంగా నేను వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలా నేను మార్నింగ్ అంతా పని అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ ఈశాన్య మూలలో ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. మార్నింగే అంత పని చేసేసాను, కానీ ముగ్గులు అవన్నీ వేసి నేను లోపలికి వచ్చేసరికి ఇంకా వీడియో షూట్ చేసుకొని లోపలికి వచ్చేసరికి 8 o'clock అయింది. 8 o'clockకి మళ్ళీ పూజ సామాన్ మొత్తం తీసుకొని పెట్టి బయట లోపల మా ఇంటి దేవుడికి అన్ని దేవుళ్ళ దగ్గర దీపారాధన అయితే చేసేసాను అనమాట. ఇలా ఈరోజు పూజ కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈరోజు రోజ్ ఫ్లవర్ అనేది చాలా అంటే చాలా పెద్దగా పూసింది ఫ్రెండ్స్. ఈ పువ్వును చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే దగ్గర నుంచి వీడియో షూట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.